సోదరులందరికీ నమస్కారం అండి. సో ఇప్పుడు మనం ఇది ఫీల్డ్ వచ్చేసరికి వసుధ కొట్టిన ఫీల్డ్. వసుధ కొట్టి ఇక్కడ వారం రోజులు అయితే అవస్థ ఉంది. చూడు, మీరు గమనించండి, ఇక్కడ ఒక మండ దీనికి ఎన్ని బ్రాంచెస్ వచ్చినాయి అని మీరు గమనించండి. ఇప్పుడు మీరు ఇక్కడ ఒక బ్రాంచ్ చూశారు, దీనికి పైనుంచి మళ్ళీ సబ్ బ్రాంచెస్ వచ్చినాయి. తర్వాత మళ్ళీ ఈ మండ కొద్దిగా రాగానే ఇక్కడ బ్రాంచ్ వచ్చింది, దీనికి అన్నిటికి కూడా సబ్ బ్రాంచెస్ వచ్చినాయి. ప్లస్ మళ్ళీ కొంచెం ముందుకు వచ్చాక మళ్ళా బ్రాంచ్, దానికి సబ్ బ్రాంచెస్, తర్వాత మళ్ళీ ఇక్కడ సబ్ బ్రాంచెస్ అన్నీ కూడా చిట్టి చిట్టి గుర్లు రావడం జరిగింది. సో ఇంకోటి ఏంటంటే మీరు వచ్చిన ప్రతి బ్రాంచ్కి పూతలు గమనించవచ్చు. మీరు దగ్గర దగ్గర ఈ చిన్న దాంట్లోనే పిన్నీసు మీరు గమనించండి, తర్వాత పూతలు గమనించండి, తర్వాత ఇక్కడ ఇది ఒక్కటనే కాదు, ప్రతి ఈ తోటలో ప్రతి మండకి కానీ ప్రతి చెట్టుకు కానీ అదే విధమైన రిజల్ట్. ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత పిన్నీస్ దిగిందో, ఎంత పూత వచ్చిందో గమనించవచ్చు. సో రైతు ఇంటర్వ్యూ కూడా ఉంటుంది, ఖచ్చితంగా అది కూడా మీరు వీడియో చూసే ప్రయత్నం చేయండి. ఇది తల్లాడ దగ్గర నారాయణపురం.